ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధమైన, అదే సమయంలో అత్యంత వివాదాస్పదమైన వజ్రాల్లో కోహినూర్ ఒకటి. ఈ కోహినూర్ వజ్రం యొక్క చరిత్ర శతాబ్దాల నాటిది. ఎందరో రాజుల చేతులు మారిన కోహినూర్ చివరికి బ్రిటిష్ వారి చేతుల్లోకి వెళ్లిపోయింది. దాదాపుగా ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ వజ్రం గురించి తెలుసుకోవాలనే కుతూహలం అందరికీ ఉంటుంది. అత్యంత విలువైన ఈ కోహినూర్ వజ్రం ఇండియా నుంచి బ్రిటిష్ వారి చేతుల్లోకి వెళ్లిపోయినా దాని విలువ ఏమాత్రం తగ్గలేదు, పైగా రెట్టింపైంది. ప్రస్తుతం లండన్ మ్యూజియంలో ఉన్న కోహినూర్ వజ్రం బ్రిటిష్ రాణి కిరీటంలో దర్జాగా ఒదిగి చరిత్రకు సాక్ష్యంగా నిలిచింది. ఈ వజ్రం కేవలం దాని అందం, పరిమాణం వల్లనే కాకుండా దాని చుట్టూ అనేక వివాదాస్పదమైన కథల వల్ల కూడా కోహినూర్ వివాదాస్పద వజ్రంగా చరిత్రలో నిలిచిపోయింది. ముఖ్యంగా ఈ కోహినూరు వజ్రానికి శాపగ్రస్త వజ్రం అనే పేరు ఉంది. శాపగ్రస్త వజ్రం అనే నమ్మకం వల్ల కూడా ఈ కోహినూర్ చరిత్రలో సంచలనంగా మారింది. అసలు ఈ కోహినూర్ చరిత్ర ఏంటి, దానికున్న శాపమేంటి అన్నది తెలుసుకోవడమే కాకుండా మన జాతీయ సంపద అయిన ఈ కోహినూర్ వజ్రం తిరిగి మన ఇండియాకు వచ్చే అవకాశం ఉందా లేదా ఎప్పుడు తెలుసుకుందాం.
కోహినూర్ వజ్రం అంటే కేవలం ఒక వజ్రం మాత్రమే కాదు, అనేక సామ్రాజ్యాల చరిత్ర, రాజుల తలరాతలు, మరెన్నో రక్తసిక్తమైన సంఘటనలకు సాక్షి. కోహ్ అంటే పర్వతం, నూర్ అంటే కాంతి, అంటే కాంతి పర్వతం అని అర్థం. ఈ వజ్రం ప్రస్తుత బరువు నూట ఐదు పాయింట్ ఆరు క్యారెట్లు. దీని విలువ ఎంతో తెలుసా? లక్ష కోట్లకు పైమాటే. కోహినూరు వజ్రం ప్రస్తుతం బ్రిటిష్ చక్రవర్తి ఆధీనంలో ఉంది. ఇది లండన్ టవర్లోని జ్యూవెల్ హౌస్లో ప్రదర్శనలో ఉంది. పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో పంజాబ్ను స్వాధీనం చేసుకున్న తర్వాత ఈ వజ్రాన్ని బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకున్నారు. అయితే మన తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో మొదటిసారి కోహినూరు వజ్రం దొరికిందని చరిత్ర చెబుతోంది. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా కొల్లూరులో గోల్కొండ గనుల్లో పదమూడో శతాబ్దంలో ఈ వజ్రం దొరికిందంటారు. ఈ కొల్లూరు కృష్ణానది ఒడ్డున పంతులుగారి చెరువు అనే చోట ఉంది. అక్కడే ఈ కోహినూరు వజ్రం దొరికిందని చరిత్రకారులు, పురాతత్వవేత్తలు చెబుతున్నారు. కొల్లూరు గనుల్లో ఎన్నో మేలిమి ప్రపంచ ప్రఖ్యాత వజ్రాలు దొరికాయి. ప్రపంచంలోనే అత్యంత స్వచ్ఛమైన వజ్రంగా పేరు పొందిన రీజెంట్ కూడా కొల్లూరులో దొరికింది.
పంతొమ్మిదవ శతాబ్దం వరకు ఇక్కడ వజ్రాల తవ్వకం పనులు ఎక్కువగా జరిగేవి. గోల్కొండ గనుల్లో దొరికిన ఈ అద్భుతమైన వజ్రం కాకతీయ చక్రవర్తుల చేతిలో ఉండేది. ఓరుగల్లులో భద్రపరచబడిన ఈ వజ్రం కాకతీయుల కులదేవత అయిన భద్రకాళి అమ్మవారి ఆలయంలో అలంకరణగా ఉండేది. అమ్మవారికి ఎడమ కన్నుగా ఈ వజ్రం ఉండేదని చరిత్ర పుటల్లో ఉంది. ఆ తర్వాత ఢిల్లీ సుల్తాన్లు, మొఘల్ చక్రవర్తులు, పర్షియా రాజులు, ఆఫ్ఘన్ పాలకులు, చివరికి సిక్కు సామ్రాజ్యం చేతిలోకి మారింది. ప్రతిసారి ఈ వజ్రం చేతులు మారినప్పుడల్లా పెద్ద ఎత్తున యుద్ధాలు, రక్తపాతం, సింహాసనాల మార్పిడి జరిగాయి. తురుష్కులు కాకతీయ రాజ్యంపై ఎనిమిది సార్లు దండెత్తినట్లు చరిత్ర మనకు చెబుతోంది. ఇలా దండెత్తినప్పుడు కాకతీయ సామ్రాజ్యపు చివరి రాజు ప్రతాపరుద్రుడు కాలంలో ఈ వజ్రం తురుష్కుల చేతుల్లోకి వెళ్లిపోయింది. ఢిల్లీ సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ పదమూడు వందల నాలుగులో కాకతీయ రాజ్యంపైకి మాలిక్ కపూర్ని యుద్ధానికి పంపించాడు. మాలిక్ కపూర్తో ప్రతాపరుద్రుడు సంధి చేసుకున్నాడు. సంధిలో భాగంగా కాకతీయుల రాజు దగ్గర్నుంచి kohinoor diamond కూడా తీసుకున్నాడని చరిత్రకారులు చెప్తున్నారు. మాలిక్ కపూర్ ఒక భారీ వజ్రాన్ని తీసుకువచ్చినట్టు ఖిల్జీ తన ఆత్మకథలో రాసుకున్నాడు. అప్పటినుంచి పదిహేను వందల ఇరవై ఆరులో మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు బాబర్ మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడిని ఓడించి ఢిల్లీని ఆక్రమించుకునేంత వరకు వివిధ వంశాల ఢిల్లీ సుల్తానుల ఆధీనంలో కోహినూర్ వజ్రం ఉండేది. ఇక అప్పటినుంచి రెండు వందల పన్నెండు సంవత్సరాల పాటు కోహినూరు వజ్రం మొఘల్ చక్రవర్తుల వంశంలోనే ఉంటూ వచ్చింది. ఇక పదహారు వందల ముప్పై ఐదులో ఐదవ మొఘల్ చక్రవర్తి షాజహాన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేయించిన నెమలి సింహాసనంలో తన ఖజానాలోని విలువైన వజ్రాల్ని పొదిగాడు. ఆ వజ్రాల మధ్యలో కోహినూర్ను కూడా ఆ సింహాసనంలో పొదిగారు. ఒక వంద ఏళ్ల తర్వాత మొఘల్ సామ్రాజ్యం అత్యంత పతనావస్థకు చేరుకున్న సమయంలో ఇరాన్ నుంచి ఢిల్లీపై దాడి చేసిన నాదిర్షా నెమలి సింహాసనాన్ని, ఢిల్లీ ఖజానాను దోచుకున్నాడు. అప్పటి మొఘల్ సుల్తాన్ మహమ్మద్ షా ఈ వజ్రాన్ని తన తలపాగా దాచేశాడు. ఈ విషయాన్ని ఒక ద్రోహి ద్వారా తెలుసుకున్న నాదిర్షా నిండు కొలువలో స్నేహపూర్వకంగా తలపాగాలు మార్చుకుందామని చెప్పి స్వయంగా మహమ్మద్ షా తలపాగాను, దానితో పాటు కోహినూర్ని తీసుకుని వెళ్లిపోయాడని చరిత్రకారులు చెప్తున్నారు. అప్పుడు తొలిసారి ఆ వజ్రాన్ని కళ్లారా చూసిన నాదిర్షా దానికి కోహినూర్ అంటే కాంతి పర్వతమని పేరు పెట్టాడు. నాదిర్షా జీవిత కథ రాసిన మహమ్మద్ కాజిం ఈ సంఘటన గురించి స్పష్టంగా చెప్పాడు. కోహినూర్ని నాదిర్షా తన బంగారు సింహాసనంలో పొదిగినట్లు ఆధారాలున్నాయని చరిత్రకారులు చెప్తున్నారు.
పదిహేడు వందల నలభై ఏడులో నాదిర్ షా హత్యకు గురయ్యాడు. అతని మనవడు కోహినూర్ వజ్రాన్ని ఆఫ్ఘన్ సామ్రాజ్యాన్ని స్థాపించిన అహ్మద్ షా దురానికి పదిహేను వందల యాభై ఒకటిలో తనకు రక్షణ కల్పించినందుకు ప్రతిగా కోహినూరు వజ్రాన్ని ఇచ్చేశాడు. దీంతో కోహినూరు వజ్రం అహ్మద్ షా దురాన్ని చేతిలోకి వెళ్లిపోయింది. కోహినూర్ ఇక్కడే దాదాపు డెబ్బై ఏళ్లు ఉంది. ఇక దురాని మనవడు షాసూజా పద్దెనిమిది వందల పదమూడులో తన రాజ్యం కోల్పోయాక వజ్రంతో పాటు నాటి సిక్కు రాజ్యంలో భాగమైన లాహోర్కి పారిపోయాడు. అక్కడ తన కుటుంబ రక్షణ కోసం కోహినూర్ని సిక్కు రాజ్య స్థాపకుడైన రంజిత్ సింగ్కి ఇచ్చేశాడు. అలా కోహినూర్ మళ్లీ ఇండియాకు చేరుకుంది. తన పట్టపు గుర్రం నుదుటిపై నుంచి పలకంలో విలువైన వజ్రాలతో పాటు కోహినూర్ను కూడా అలంకరించి పర్వదినాల్లో రంజిత్ సింగ్ దానిపై ఊరేగేవాడట. ఇక పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో రంజిత్ సింగ్ తీవ్ర అనారోగ్యం పాలై ఇక తాను బతకడని తెలుసుకున్న రంజిత్ మాట్లాడలేని స్థితిలో కోహినూరు వజ్రాన్ని పూరీ జగన్నాథ్ ఆలయానికి ఇచ్చేయాల్సిందిగా ఆజ్ఞాపించాడని చెప్తారు. అయితే అది పంజాబ్ రాజ్యానికి చెందిన ఆస్తి, అది సిక్కు సామ్రాజ్య పరిధిలో దాటి బయటికి వెళ్లకూడదని మంత్రులు, కుటుంబ సభ్యులు భావించడంతో అలా ఆయన కుమారుడు ఖరక్ సింగ్ చేతిలోకి వెళ్లిపోయింది. ఇక జమ్మూ కాశ్మీర్ రాజు గులాబ్ సింగ్ రంజిత్ సింగ్ పై అలాగే అతని కొడుకుపై దాడి చేసి చంపి ఈ వజ్రాన్ని కశ్మీర్కి తీసుకుపోయాడు. కాని వెంటనే రంజిత్ సింగ్ సోదరుడు సిక్కు సామ్రాజ్య చక్రవర్తి షేర్ సింగ్కి కోహినూరు వజ్రాన్ని ఇచ్చేసి మరలా శరణు కోరాడు. రెండేళ్ల తర్వాత షేర్ సింగ్ కూడా హత్యకు గురయ్యాడు. దాంతో ఇతని కుమారుడు పసివాడైన దులీప్ సింగ్ని పద్దెనిమిది వందల నలభై మూడులో రాజును చేసిన గులాబ్ సింగ్ ఒకవైపు జమ్మూ రాజుగా, మరోవైపు సిక్కు రాజ్య ప్రధానమంత్రిగా రెండు బాధ్యతలు నిర్వహించేవాడు. అదే సమయంలో బ్రిటిష్ వాళ్లతో సిక్కులకు విభేదాలు రావడంతో పద్దెనిమిది వందల నలభై ఆరు అలాగే పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో రెండు యుద్ధాలు జరిగాయి. రెండవసారి జరిగిన యుద్ధంలో బ్రిటిష్ పాలకులు పంజాబ్ని పూర్తిగా ఆక్రమించుకున్నారు. తర్వాత విలువైన ఆభరణాలను జప్తు చేశారు. మహారాజా రంజిత్ సింగ్ చనిపోవడంతో ఆయన భార్య రాణి జిందని జైలుకు పంపించారు. ఇక లాహోర్ ఒప్పందం పేరుతో యువరాజు అయిన ఇరవై సంవత్సరాల బాలుడైన దులీప్ సింగ్తో బ్రిటిష్ వారు సంతకాలు చేయించుకున్నారు. దీంతో కోహినూర్ అధికారికంగా బ్రిటిష్ వారికి సొంతమైంది. బలవంతంగా రాయించుకుని తీసుకున్న కోహినూర్ని లాహోర్లో ఉన్న బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారి ఖజానాకు తరలించారు. అక్కడి నుంచి ఇంగ్లాండుకు తీసుకువెళ్లే సమయంలో చాలా విచిత్రమైన సంఘటనలు జరిగాయని చరిత్రకారులు చెప్తున్నారు. చివరిగా పద్దెనిమిది వందల యాభైలో క్వీన్ విక్టోరియా వద్దకు కోహినూర్ చేరింది. తర్వాత పద్దెనిమిది వందల యాభై ఒకటిలో కోహినూర్ను లండన్లో the great ఎగ్జిబిషన్లో ప్రదర్శనకు ఉంచారు. అయితే ఆ ప్రదర్శనలో కోహినూర్ అంతగా ఆకట్టుకోలేకపోయింది. దాంతో కోహినూర్ మెరుపు తగ్గిందని భావించిన Queen Victoria Dutch jeweller Contour చేత పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో మెరుగొందారు.
దీంతో నూట ఎనభై ఆరు క్యారెట్లుగా ఉన్న కోహినూర్ విలువ నూట ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు తొమ్మిది క్యారెట్లకు తగ్గిపోయింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఓవెల్ ఆకారంలోకి మారింది. ఈ కటింగ్ వలన దాని సౌందర్యం పెరిగిన దాని బరువు మాత్రం చాలా తగ్గింది. ఇక కోహినూర్ చరిత్ర తెలుసుకున్న క్వీన్ విక్టోరియా ఈ వజ్రం ధరించిన రాజులందరూ కాలగర్భంలో కలిసిపోయారని గ్రహించారు. తమ వారసులు ఈ వజ్రం ధరించకుండా క్వీన్ విక్టోరియా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఆమె దీన్ని బ్రూచెస్ కట్లెట్లో ధరించింది. ఇక పంతొమ్మిది వందల ఒకటిలో క్వీన్ విక్టోరియా చనిపోయిన తర్వాత కోహినూర్ను కేవలం రాణులు మాత్రమే ధరించాలని క్వీన్ విక్టోరియా వీలునామా రాశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రాజులు కోహినూర్ ధరించకూడదని, కోహినూర్ ధరించే హక్కు రాణులకు మాత్రమే ఉంటుందని వీలునామాలు రాశారు. అలా కోహినూర్ ను ఎడ్వర్డ్ సెవెన్ భార్య క్వీన్ అలెగ్జాండర్ రాణి కిరీటంలోనూ, పంతొమ్మిది వందల పదకొండులో క్వీన్ మేరీ పట్టాభిషేకం జరిగిన తర్వాత క్వీన్ ఎలిజబెత్ సెకండ్ తమ కిరీటంలో కోహినూర్ డైమండ్ని ధరించారు. క్వీన్ ఎలిజబెత్ మరణించిన తర్వాత కింగ్ చార్లెస్ పట్టాభిషేకం సమయంలో ఆయన భార్య క్వీన్ క్యామిల్లా కోహినూర్ కిరీటాన్ని ధరించలేదు. కోహినూర్ చుట్టూ ఉన్న వివాదాలు, దౌత్యపరమైన అంశాల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఈ కోహినూర్ బ్రిటన్లోని టవర్ ఆఫ్ లండన్లో బ్రిటిష్ కిరీట ఆభరణాల్లో భాగంగా ప్రదర్శనలో ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తోంది. ఇక కోహినూర్ను మన దేశానికి రప్పించేందుకు భారత్ కొన్నేళ్లుగా అన్ని ప్రయత్నాలు చేస్తోంది. కోహినూర్ కేవలం ఒక వజ్రం కాదు, ఇది శక్తి, సంపద, రాజకీయ అధికారానికి చిహ్నంగా భావించబడుతుంది. దీన్ని స్వాధీనం చేసుకున్న ప్రతి రాజవంశం దీన్ని తమ ఆధిపత్యానికి గుర్తుగా ఉపయోగించింది. అందుకే కోహినూర్ చుట్టూ అనేక వివాదాలు ఉన్నాయి. కోహినూర్ తమదే, తిరిగి ఇవ్వాలని భారత్ చేసిన విజ్ఞప్తులను లండన్ తిరస్కరించింది. భారత్ మాత్రమే కాకుండా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ కూడా కోహినూర్ వజ్రం తమదే అని వాదిస్తున్నాయి. కోహినూర్ వజ్రం తమ వారసత్వ హక్కు అని ఆ దేశాలు అంటున్నాయి. కాని కోహినూర్ వజ్రం భారతదేశంలో భాగమని, అందుకే మన దేశానికి కోహినూర్ వజ్రాన్ని తిరిగి రప్పించాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారు. మరి కోహినూర్ వజ్రం తిరిగి ఇండియాకి చేరుతుందో లేదో కాలమే నిర్ణయిస్తుంది.